ఎవరికి వచ్చినా అధిష్టానం ఎవరు చెప్తే కేసీఆర్, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, పువ్వాడ అజయ్ గారు, భాస్కర్ రావు ఎవరు చెప్తే వాళ్ళకి మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
మీడియాలో రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. BRS లో కనీసం నలుగురు నుంచి ఐదుగురు పోటీలో ఉన్నారని.
ఉండొచ్చు.
అయితే ఆ దాంట్లో కూడా మీ వదిన గారి పేరు ఉంది, మీ పేరు, ఇద్దరు కూడా పేరు వస్తుంది.
అవును అవును.
అయితే ఒకవేళ వదిన గారికి టికెట్ కేటాయిస్తే మీరు వాళ్ళకి మద్దతు తెలుస్తారా?
వదినే కాదు, నా మరదలు.
మద్దతు.
ఆ మరదలు ఆమె ఎవరికి ఇచ్చినా కానీ మేము చేస్తాం కదా. అధిష్టానం చెప్పిన దాని ప్రకారం మేము ఫాలో అవుతాం.
ఒకవేళ మీకు టికెట్ వస్తే సార్ వాళ్ళ మిస్సెస్ మీకు సపోర్ట్.
అధిష్టానం చెప్తే ఎవరైనా చేయాలి కదా, మేము కానీ ఎవరైనా చేయాల్సి వస్తుంది. అధిష్టానం కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, పువ్వాడ అజయ్ అండ్ భాస్కర్ రావు గారు, వీళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకి మేము చేస్తాం, సిద్ధంగా ఉన్నాం.
సార్, రేపటికి మీకు సీట్ ఇస్తే మీరు ప్రజల్లో ఎట్లా వెళ్తారు సార్?
మా తమ్ముడు ఎట్లా వెళ్ళాడు సేమ్ అదే లెవెల్లో వెళ్తాను.
అయితే దివంగత మాగంటి గారు.
సభకు వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. ఈ యూసుఫ్గూడ డివిజన్ వాళ్ళు నా ప్రోద్బలంతో నేను ఈ సభకు వచ్చినాను. మా వాని యొక్క ఆశయాలు నెరవేర్చడానికి వచ్చాను. ఈ ఏమున్నా నా దగ్గర రమ్మని చెప్తున్నా, ఫస్ట్ నుంచి అదే మాట్లాడుతున్నా. నేను 18, 19, 2014 నుంచి ఈ కాన్స్టిట్యున్సీ యొక్క బ్యాక్ నేను ఉన్నాను అప్పటి నుంచి. కనుక వీళ్ళందరూ నన్ను పిలుస్తారు. నేను ఇట్లా ఇబ్బంది బాధల్లో ఉన్నామంటే ఏం బాధలు అని తెలుసుకుంటాకు వచ్చినా, ఎవరు కార్యకర్తకి అందరికీ అండగా ఉండాలి, ఎవరు అన్న లేడు, ఆ అన్న లోటు మీరు తీర్చగలరు అని నన్ను పిలిచారు. పిలిచినందుకు నేను వచ్చినాను. మా వాని యొక్క ఆశయాలు నేను నెరవేర్చగలనని ధైర్యం ఉంది, చేయగలను, చేస్తాను అనుకుంటున్నాను.
అంటే టికెట్ మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వమంటారా, మీకు ఇవ్వమంటారా, ఎవరు?
మా ఫ్యామిలీకి అయితే టికెట్ ఇస్తున్నారు, ఇవ్వాలని అని అధిష్టానం నిర్ణయించింది. ఎవరికనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
మీరు ఇప్పుడు ఏ పార్టీ నుంచి మీరు పోటీ చేయబోతున్నారు?
ఏ పార్టీ? మేము బీఆర్ఎస్ఏ కదా.
అంటే ఇంతకుముందు మీరు అంటే మీరు ఇంతకుముందు
మేము ఫస్ట్ నుంచి మేము టీఆర్ఎస్ ఉన్నాం, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఫస్ట్ నుంచి టీఆర్ఎస్ ఉన్నాం, బీఆర్ఎస్. మా బ్రదర్ ఏ పార్టీ అంటే అదే మాకు.
అంటే మీ
మేము ఆ రెండు మూడు పార్టీలు మారేవాళ్ళం కాదు. ఫస్ట్ నుంచి మేము టీడీపీ, తర్వాత మా బ్రదర్ టీఆర్ఎస్కి వచ్చారు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది, కంటిన్యూ అవుతున్నాం అంతే.
అంటే మీరు టికెట్ ఆశిస్తున్నారు మీరు?
రేసులో అయితే ఉన్నాం, ఆశిస్తున్నాం. అది అధిష్టాన నిర్ణయం,
చాలా మంది కూడా ఆశిస్తున్నారు కదా సార్ వివిధ అంటే పార్టీ ఎలా ఉంది, మద్దతు ఎలా ఉంది?
అది ఎవరి అదృష్టం వాళ్ళదమ్మా. ఏమా ఫ్యామిలీకి అయితే ఉందమ్మా, ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది, తర్వాత వేరే వాళ్ళు ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఫ్యామిలీకి ఉంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.